హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఇవాళ అయితే మార్నింగ్ ఇంకా లేవగానే పిల్లలిద్దరికీ కూడా ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. ఇంకా ఇద్దరు పిల్లలు కూడా లేవలేదు, పడుకున్నారు. స్టవ్ పైన ఒక పక్కన వేడి నీళ్ళు, అలాగే పిల్లల స్నాక్స్ బాక్స్లోకి నైట్ అయితే బొబ్బర్లు నానబెట్టానండి. ఆ బొబ్బర్లను అయితే కుక్కర్లో పెట్టేసి వచ్చి ఇలాగ ఒక పక్కన పిల్లల్ని లేపుతూ దుప్పట్లు మడత పెట్టుకుంటున్నాను. కొంచెం దలసరిగా ఉన్నా కప్పుకుంటాం మేము, కాకపోతే అవన్నీ వాషింగ్కి ఉన్నాయి. ఇంకా వాషింగ్ వాష్ చేసి చాలా డేస్ అయింది కదా అని చెప్పేసి అవి తీసేసి పల్చని దుప్పట్లు కప్పుకున్నాను అనమాట. ఫుల్ చలేసేస్తుంది, ఇలా కాదురా బాబు అని చెప్పేసి ఇంకా దలసరి దుప్పట్లు ఇంకా ఉన్నాయి, అవి కప్పుకోవాలి ఈ రోజైతే అనుకుంటున్నాను అనమాట. అసలు ఫుల్ చలి పెట్టేస్తుందండి, ఏదో ఏసీలో పడుకుంటున్నట్టు ఉంది. తెల్లవారుజామున అయితే అస్సలు లేవలేకపోతున్నాం చలికి, చలి అలా ఉంటుందన్నమాట. ఇంకా ఎండ కూడా లేదు, ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే కొంచెం ఎండ కూడా రావట్లేదు. ఇంకా ఇక్కడ ఇదిగోండి బొబ్బర్లు అయితే విజిల్స్ వచ్చేసాయి. వీటిని అయితే నేను పోపు వేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసేసి ఈ బొబ్బర్లను అందులో వేసేసి కాసేపు ఫ్రై చేసి పెడుతున్నాను అనమాట పిల్లలకి. ఇంకా వీళ్ళు అయితే స్కూల్లో ఓన్లీ హెల్దీ స్నాక్స్ మాత్రమే పెట్టమన్నారండి. ఇంకా బిస్కెట్స్ కానీ ఇలా ఏమి ఇచ్చినా కూడా తినివ్వట్లేదు అనమాట పిల్లల్ని. అలానే ఫ్రూట్స్ పెడుతుంటే చెప్పాను కదా మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో, మా పిల్లలేమో ఫ్రూట్స్ తినే రకాలు కాదు, ఇంకా అందుకనేసి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. అంటే చాలామందికి పిల్లల విషయంలో అయితే చాలా డౌట్స్ ఉన్నాయండి, నా విషయంలో, పిల్లల విషయంలో అయితే. సో కొన్ని ఈరోజైతే నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మీ అందరి ప్రశ్నలకి సమాధానాలు. అక్క నువ్వు సవితి తల్లివా, అక్క నువ్వు కసాయి తల్లివా, ఆపండి ఇంకా కామెంట్స్. ఇవన్నీ కూడా నేనైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. ఒక పక్కన అయితే ఇదిగోండి ఈ బొబ్బర్లు ఇలాగా కొంచెం తడి తడిగా ఉన్నాయి కదా, ఫ్రై చేస్తున్నాను అనమాట పోపు వేసిన తర్వాత. ఇంకొక పక్కన అయితే ఇలాగ మినప్పిండి ఉందండి కొంచెం, ఇంకా రెండు అట్లు అయితే వచ్చాయన్నమాట, వేసేస్తున్నాను. పిల్లలకి టిఫిన్కి పనికొస్తాయి కదా అని చెప్పేసి వేస్తున్నాను అట్టు. ఇంకా నేనైతే టిఫిన్గా ఈరోజు బొబ్బర్లే తినేసానండి. పిల్లలకి ఏంటంటే స్నాక్స్ కొంచెం కొంచెం పెట్టాను, పెద్ద ఎక్కువ తినరు కదా, పెట్టేసి ఒక టూ త్రీ స్పూన్స్ పెట్టాను అంతే. అది తింటేనే ఇది. ఇంట్లో అయితే కొంచెం అట్టు అయితే పెట్టేసి పంపించేసాను అనమాట. అండ్ తర్వాత పక్కన అయితే వేడి నీళ్ళు పెట్టాను. ఆల్రెడీ ఆశ్రిత్ బాబువి చల్లారిపోయండి, వాళ్ళని లేపేసరికి ఇంకొకడికే వచ్చాయన్నమాట, లేదంటే ఇద్దరికి పోసేస్తాను బాగా మరిగించేసి. ఇంకా అందుకనేసి మా శ్రీయాంశి పాపకు మళ్ళీ పెట్టాను అనమాట వేడి నీళ్ళు. మొత్తానికి ఈరోజు పిల్లలు అయితే రెడీ అయిపోయారు. మా మా హస్బెండ్ ఏంటంటే బట్టలు అవి వేయమని చెప్పి హెల్ప్ అడిగానండి మా హస్బెండ్ని. ఆయనేమో డైలీ యూనిఫామ్ వేసేసారు పిల్లలకి. కానీ ఈ రోజేమో వెన్స్డే అనమాట. White T shirts white shoes వేయాలి పిల్లలకి. బాబోయ్ అని చెప్పేసి మళ్ళీ డబల్ పని అండి. నిజంగా నైన్ అయిపోయింది అనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళేసరికి పావు తక్కువ తొమ్మిది గంటలకు అక్కడ ఉండాలి. పావు గంట ఇంకా అన్నీ మళ్ళీ షూస్ ఇప్పి ఇవి ఇప్పి అటు ఇటు పరిగెట్టేస్తూ ఉంటారు కదా, ఇంకా అన్నీ మళ్ళీ సరి సరిచేసి పంపించేసరికి బాగా లేట్ అయిపోయింది అనమాట. అసలు ఇక్కడ వీడియో ట్రైపాడ్ పెట్టేసి వీడియో తీస్తున్నానా, అటు ఇటు మా ఆశ్రిత్ బాబు చూసారా ట్రైపాడ్ మీదకి పరిగెట్టేస్తున్నాడు అనమాట. కింద పడిందంటే నా ఫోన్ <laughs> డామ్ అయిపోతుంది. ఇదొకటండి ప్రాబ్లము. వీడియోస్ తీసే వాళ్ళకి పిల్లలు పని ఈ పనులు చేసుకుంటూ తీస్తాం కదా వ్లాగ్స్ అవి. సో ఇంకా ఎక్కడ పిల్లలు ఈ ట్రైపాడ్ ఫోను పడేస్తారా అని భయపడుతూ ఉంటాను. ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఇదిగోండి పౌడర్ రాసేసాను. స్కూల్కి అయితే బయలుదేరుతున్నారు పిల్లలు. ఇలా వెళ్ళగానే వీధిలోకి కూరలు వచ్చాయండి. కూరలు లేవు అస్సలు, ఏమీ లేవు ఇంట్లో. రెండు టమాటాలు ఏమో ఉన్నాయి అంతే, ఉల్లిపాయలు ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ని వెజిటేబుల్స్ తీసుకుని రమ్మని అడుగుతుంటే ఆయనేమో నాకు అస్సలు కుదరదు, పిల్లల్ని దింపేసి నేను అలా వెళ్ళిపోతాను, నాకు అస్సలు టైం లేదు, నువ్వేం పడతావు పడని చెప్పేశారండి. నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. బాబు ఇదేంట్రా బాబు, ఇప్పుడు క్యారేజ్ నేను బయటికి వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి మళ్ళీ ఇంట్లో పని ఉంటుంది కదండి అంతా చూసుకుని బయటికి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చి ఎప్పుడు వంట చేయాలనుకునే లోపు వీధిలో కూరలు వచ్చాయన్నమాట. లక్కీగా ఇంకా కూరలు తీసుకున్నాను. దాంతోపాటు స్వీట్ కార్న్ అమ్మాయిని కూడా వచ్చారనమాట. స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఆరు ఇచ్చారనమాట, చిన్న సైజులోనే ఉన్నాయి స్వీట్ కార్న్. ఆరు కూడా యాభై రూపాయలకి ఇచ్చారు. అండ్ ఇవన్నీ కూడా నూట పది రూపాయలు పెట్టి అయితే నేను తీసుకున్నానండి.
అండ్ కూరలు వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయిందనమాట.
ప్రశాంతంగా అనిపించిందండి ఫస్ట్ నాకు, ఎందుకంటే ఇప్పుడు వండడానికి మళ్ళీ బయటికి పరిగెట్టక్కర్లేదు. దొండకాయలు అయితే ఇంకా తరిగేద్దాం అనుకుంటున్నా. మా శ్రీ అంశ్ పాప చిక్కుడుకాయలు అంటే ఇష్టం. చిక్కుడుకాయ పెట్టిన రోజు కొంచెం అన్నం తింటుందన్నమాట, తిందో లేదో అని భయం ఉండకుండా.
ఈరోజు మా హస్బెండ్ అయితే ఇంట్లో కాదండి లంచ్, అందుకనేసి నేను చిన్న కుక్కర్లో రైస్ అయితే నాకు పిల్లలకి పెట్టేసుకున్నాను ఆల్రెడీ పెట్టేసి.
అందుకనేసి చిక్కుడుకాయలు ఉన్నాయని అడిగితే కూరలైన దగ్గర చిక్కుడుకాయలు లేవు. సో ఇంకా దొండకాయలు తీసుకున్నాను అనమాట. బెండకాయలు కూడా లేవు.
ఇక్కడైతే ఇంకా దొండకాయలు అయితే తరుగుతున్నాను అనమాట.
దొండకాయలు, బీరకాయలు, పాలకూర, బొబ్బరి చిక్కుళ్ళు, టొమాటోలు ఉన్నాయంట.
స్నానం చేసి వచ్చేసాను. ఇంకా కూరలు తీసుకున్న తర్వాత వెంటనే.
స్నానానికి వెళ్ళిపోయాను అనమాట. స్నానం చేసి వచ్చేసి ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను స్టవ్ పైన. తర్వాత వచ్చేసి దొండకాయలు అయితే ఇదిగోండి కడిగేసుకుని తరుగుతున్నాను. పిల్లలకైతే నార్మల్గా ఫ్రై చేసేసి ఉప్పు వేసేసి ఫ్రై చేసేసి పెట్టేస్తాను బాక్స్లో. ఇంకా నాకైతే మన అత్తయ్య గారు కొంచెం కూరకారం ఇచ్చారు కదా, అది ఇంకా కొంచెం ఉంది. సో ఆ దొండకాయ ముక్కల్లోనే కూరకారం వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటాను. సో మీకు చెప్తానన్నాను కదా, నాకైతే డైలీ కనీసం నాలుగైదు కామెంట్స్ అయినా వస్తాయండి. అక్క నువ్వు సవితల్లివా, లే నీకు ఒకళ్ళు అదే ఆశ్రిత్కి నువ్వు సవితల్లి అవుతావా, శ్రీయాంశి పాప మీ కూతురా అని కొన్ని కామెంట్స్ వస్తాయి. ఇంకా కొన్ని కామెంట్స్ ఎలా వస్తాయంటే, అక్క నువ్వు పిల్లల మధ్యన వ్యత్యాసం చూపిస్తావు కదా, నీకు ఆడపిల్ల అంటే ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి కొన్ని కామెంట్స్ వస్తాయి అనమాట. ఇంకా కొన్ని ఎలా వస్తున్నాయంటే, ఈ మధ్యన కసాయి తల్లి అనే సిరీస్ చేస్తున్నాను కదా కాన్సెప్ట్, ఆ సిరీస్లో పాపం శ్రీయాంశి పాప ఎక్కువగా నెగిటివ్ రోల్ అయితే చేసిందండి. నాకన్నా కూడా శ్రీయాంశి పాపని కొంచెం ఎక్కువ నెగిటివ్ రోల్ అయితే ఇచ్చానమాట నేను. ఇంకా దానికి పెడతారనమాట కామెంట్స్. అలాగా నేను చేసే కాన్సెప్ట్ వీడియోస్ని వీళ్ళు చూసేసి అదే నిజం అనేసుకుని, నువ్వు సవితల్లివా, నువ్వు అలాంటి దానివా, ఇలాంటి దానివా, నువ్వు పిల్లల్ని సరిగ్గా చూసుకోవా, నువ్వు టార్చర్ చేస్తూ ఉంటావా అని చెప్పేసి అయితే నన్ను అడుగుతూ ఉంటారనమాట.
నేనేదో మామూలుగా అడిగినట్టు కాదు, మామూలు కామెంట్సే కదా అని మీరు అనుకోవచ్చు, తిడుతూ అడుగుతూ ఉంటారు. ఫస్ట్లో అయితే నేను చాలా బాధపడిపోతూ ఉండేదాన్ని కామెంట్స్ అన్నీ చూసి, ఏంట్రా బాబు మరీ ఇలా పెడుతున్నారు, అది యాక్టింగ్ అని వాళ్ళకి తెలుసు కదా, తెలిసినా ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు మాటలు తిట్టి అని చెప్పేసి ఫీల్ అయ్యేదాన్ని. తర్వాత తర్వాత నేను వదిలేశానండి. అయితే ఈ మధ్యన కొంతమంది ఏంటంటే వాళ్ళకి డౌట్స్ వస్తున్నాయి అనమాట, అక్క నిజం చెప్పు అది ఇది అని చెప్పేసి. మీకు అయితే అసలు నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నా నేనైతే సవితలునైతే అలా అస్సలు కాదండి, వాళ్ళిద్దరూ నా పిల్లలే. అంటే రోజు మన వ్లాగ్స్ చూసి లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, బట్ షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళు ఈ మధ్యన కామెంట్స్ ఇలా పెడుతూ ఉంటున్నారనమాట. వాళ్ళిద్దరూ కూడా నా పిల్లలే. కాన్సెప్ట్ వీడియోస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అత్త కోడలు కొంచెం కొట్టుకుంటూ ఏదైనా వీడియో చేశారనుకోండి, వాళ్ళిద్దరూ నిజ జీవితంలో కూడా కొట్టుకుంటారని అనుకోక్కర్లేదు. లేదు కలిసిమెలిసి ఉంటూ ఒక వీడియో చేశారనుకోండి, వాళ్ళు నిజ జీవితంలో హ్యాపీగా ఉన్నారని కూడా అనుకోకూడదు అనమాట. ఒక సీరియల్ లాగే ఒక కాన్సెప్ట్స్ అలా సరదాగా షార్ట్స్ అనేవి మనం ఒక కాన్సెప్ట్ తీసుకుని చేస్తూ ఉంటాము. సో దాన్ని కొంతమంది రియల్గా అనేసుకునే జనాలు కూడా ఉన్నారండి. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట, అదేంట్రా బాబు నిజంగా ఇలాంటి జనాలు కూడా ఉంటారా, మనం ఏం చేస్తే అదే నిజం అనుకుని అనేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలిద్దరి మధ్యన తేడా చూపించాల్సిన అవసరం అయితే నాకు లేదండి. ఇద్దరు మన పిల్లలే కాబట్టి, ఇద్దరు నా పిల్లలే కాబట్టి ఇద్దరిని నేను ఒకేలాగా చూసుకుంటాను. నేనే కాదండి, ఎవ ఏ మదర్ అయినా అంతే. ఒకళ్ళకేమో చద్దన్నం పెట్టి, ఒకరికి వేడన్నం పెట్టి, ఒకరికి కొత్త బట్టలు కొని, ఒకళ్ళు కొనక ఇలా ఎవ్వరూ చేయరండి. ఇద్దరు పిల్లల్ని సమానంగానే పెంచుతారు. ఏదో వీడియోస్ చూసి మీరు అలా అనుకుంటున్నారో లేదంటే మీరు ఎందుకు అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా పాలకూర అయితే ఇక్కడ నేను పాలకూర మూడు కట్టలు తీసుకున్నానండి. ఈ మూడు కట్టలు కూడా ఏంటంటే కట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఆకుకూర ఒలిచినప్పుడు ఇక్కడ నాకు ఒకటి గుర్తొచ్చిందండి. అయితే ఇది వరకు ఆకుకూర కట్ట ఒక ఆవిడ కొనుక్కుందంట కట్టలు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసే హడావిడిలో తరిగేసేసి కూర వండేసిందంట. అయితే మధ్యలో నేను ఆల్రెడీ ఇదివరకు ఎప్పుడో షేర్ చేసినట్టున్నాను చాలా రోజుల క్రితము, మళ్ళీ చెప్తున్నాను, కొత్త వ్యూయర్స్ చూస్తారు ఉపయోగపడుతుందని. ఆ ఆకుకూరల కట్టలోకి ఒక సన్న పాము దూరిందంటండి. అయితే ఆ పాము చూసుకోలేదంట ఈవిడ, వానపాము కన్నా వెంట్రుకలాగా తల వెంట్రుకలా ఉందంటండి. అది ఏదో రకమైన పాము జాతికి చెందిందంట మొత్తానికి. ఈవిడ ఏం చేసిందంటే కూర వండేసిందంట, అందరూ తినేశారు. అయితే అందరూ చచ్చిపోయారండి. అసలు విషం అనమాట అది, ఎవరెవరు తిన్నారో ఆ కూర వాళ్ళు చచ్చిపోయారనమాట. ఏంటా అని చూసేసరికి ఇలా తినేశారని చెప్పేసి విషం తిన్నారని అర్థమైంది. అప్పుడు ఈ పక్కింటి ఆవిడ ఆవిడ బయట కూర్చుని కూరలు తరుక్కుంటుంటే ఆవిడ ఇలా ఆకుకూర తరిగింది సంథింగ్ సంథింగ్, ఈ విషయం ఎలా తెలిసిందో బయటపడింది అనమాట. అప్పటి నుండి కూడా నాకైతే చాలా భయం అండి. అలాగే సేమ్ ఇంకొకటి కూడా చూశాను నేను. ఫ్రిడ్జ్లో ఒక ఆవిడ ఆకుకూరలు కట్టపలంగా పెట్టేసిందంట. అలా కట్టపలంగా కట్ చేయకుండా పెట్టడం వల్ల అంటే చూసుకోలేదు, మధ్యలో కూడా చూసుకోలేదు. ఇవన్నీ కూడా నిజంగా జరిగినవే చెప్తున్నానండి, అబద్ధమైతే కాదు.
ఆ ఆకుకూర కట్ట మధ్యలోంచి ఏదో పురుగు పాలలోకి వెళ్ళిందంట, విషం పురుగు. పక్కన పాలు కూడా గిన్నెలో మూత పెట్టకుండా ఉన్నాయంట. ఆ ఆకుకూర కట్ట కూడా పక్కనే పెట్టిందంట పాల గిన్నె పక్కన, అందులోకి వెళ్ళిందనమాట. ఆ గిన్నె నిండా పాలు ఉన్నాయి, వెళ్ళిపోయి లోపల పడిపోయింది ఈ ఈ పురుగు పాము ఏదో అన్నది. ఈవిడ ఏం చేసిందంటే పిల్లలకి పాలు కలిపి ఇచ్చేసిందండి. పిల్లలు ఇద్దరు చనిపోయారనమాట. అందుకనే ఆకుకూరలు తీసుకురాగానే జాగ్రత్తగా ముందు వాటిని అయితే కట్ చేసేసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి, లేదంటే ఫ్రిడ్జ్లో ఉన్న వస్తు గిన్నెలకి మూతలు పెట్టుకోవాలి. ఇక్కడ నేనేంటంటే అత్తయ్య గారు వాళ్ళతో కలిసి chennai shopping mallకి వచ్చానండి. యాక్చువల్గా ఇది రాజమండ్రిలో మన లెవెన్త్ అనుకుంటా ఓపెన్ చేశారు. శ్రీలీల గారు వచ్చారు కదండి, హీరోయిన్ శ్రీలీల గారు. ఆ రోజు మేము ఏం వెళ్ళలేదు, కానీ ఈ రోజు అయితే వెళ్ళానండి. నార్మల్గా అత్తయ్య గారు, వదిన గారు, అలాగే మా హస్బెండ్ వాళ్ళ అత్త అవుతారండి ఆవిడ, ఇంకా వదిన గారు వాళ్ళ అత్తయ్య గారు, వీళ్ళు నార్మల్గా చూడడానికి వెళ్తుంటే ఇంకా నేను కూడా వాళ్ళతో అయితే వెళ్ళిపోయాను అనమాట. మేము వెళ్ళింది ఫోర్ ఆ టైంకి వెళ్ళాము. ఇంకా పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళని తీసుకెళ్ళమని చెప్పి సరదాగా షాపింగ్ మాల్ చూద్దాము అని చెప్పేసి అయితే వెళ్ళానండి. చాలా పెద్దది, చాలా పెద్దది. అంటే మన క్లోత్ మాల్స్ ఉన్నాయి కదండి రాజమండ్రిలో, వీటన్నిటిలో కూడా చాలా పెద్దదండి. యాక్చువల్గా మాకైతే తిరగడానికే ఫుల్ జనాలండి, చాలామంది జనాలు. ఇంకా లిఫ్ట్ అస్సలు ఖాళీ లేదు. ఇంక ఓపెన్ చేసిన కొత్తల్లో దట్టు పండగల ముందు హడావిడి అంటే ఎలా ఉంటుంది చెప్పండి, అంత ఇదిగా ఉందన్నమాట. జనాలు జనాలు రష్ రష్. ఇంకా ఇక్కడ కిందంతా కూడా ఏంటంటే కొంచెం ఆఫర్లో ఉన్న శారీస్ అవి ఉంటాయి కదండి, cotton saris, silk saris, work saris, ఇంకా రకరకాల శారీస్ అనమాట. ఇవన్నీ కొంచెం ఒక టూ ఫిఫ్టీ ఒక నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుండి కూడా ఇక్కడ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కొంచెం ప్రైస్ తక్కువ కింద ఉన్నాయి, కొంచెం పైకి వెళ్తే పట్టు కలెక్షన్ అనమాట. పట్టు కలెక్షన్ అలాగే పక్కనే గోల్డ్. సో ఇవన్నీ కూడా ఇక్కడ పైన ఉన్నాయి. కొంచెం బాగా కాస్ట్లీ వర్క్ శారీస్ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా ఉన్నాయండి ఈ ఫ్లోర్లో. ఈవిడైతే మా పెద్ద వదిన గారండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్దక్క. మీకు ఆల్రెడీ ఇదివరకు వీడియోలో చూపించే ఉంటాను. వీళ్ళకి ఖుషి సిస్టర్స్ అనే ఛానల్ కూడా ఉంది. అండ్ తర్వాత వచ్చేసి పైకి వెళ్ళిపోయామండి. పైకి వెళ్తే ఇక్కడ లంగా ఓణీలు, డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్, మొత్తం ఉమెన్ వేర్ అంతా కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉందన్నమాట. చాలా ఆఫర్స్ ఉన్నాయండి, నిజంగా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి పండగలకి. బట్ మేమేంటంటే పర్సనల్గా షాపింగ్ చేద్దామని రాలేదు, పండగకి షాపింగ్ చేద్దాం అన్నట్టుగా మేమేమీ రాలేదు, నార్మల్గా అయితే వెళ్ళామన్నమాట. బట్ తీసుకున్నారు కొన్ని, వాళ్ళు తీసుకున్నారు, నేనేం తీసుకోలేదు. సో పిల్లలకి అది బట్టలు కొన్నప్పుడు మా హస్బెండ్ కానీ ఇంకా వాళ్ళకి వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి అయితే ఇంకేం తీసుకోలేదు. నాకైతే ఇంట్లో శారీస్ ఆల్రెడీ స్టిచ్చింగ్కి ఇవ్వాల్సినవి ఉన్నాయండి. పిల్లలకి మా హస్బెండ్కి అంటారా, వాళ్ళు తీసుకున్నప్పుడు మళ్ళీ వద్దాంలే అని చెప్పేసి అన్నట్టుగా నేను నార్మల్గా అయితే చూశానండి మొత్తం అంతా కూడా. మీకోసం అయితే వీడియోస్ తీశాను. ఇవి షరారాస్ ఉంటాయి కదండి, ఆ టైప్లో వచ్చాయి, చాలా బాగున్నాయి అనమాట. ఇవి కూడా ఆలియా కట్ టాప్స్ వచ్చాయి, షార్ట్ టాప్స్.
సో సరదాగా అయితే కొన్ని కొన్ని మీతో కూడా కలెక్షన్ షేర్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నాను. అండ్ పక్కనే crop top and lehenga sets ఉన్నాయండి. Crop top and lehenga sets అయితే ట్రిపుల్ సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట. మంచిగానే ఉంది ప్రైస్ కూడా. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇక్కడ నేను చూపిస్తుంది కూడా క్రాప్ టాప్ అండ్ లెహంగా, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే ఉందండి. అలా మనకి ప్రైస్ రేంజెస్లో కూడా ఎవరికి కావాల్సిన వాళ్ళు ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయండి, కానీ మంచిగా ఉంటుందన్నమాట. ఏదైనా బర్త్డేస్ కానీ ఏమైనా రిసెప్షన్స్లో కానీ వేసుకుంటే సూపర్ ఉంటాయి. ఈ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఈ క్రాప్ టాప్ లెహంగా సెట్స్ అయితే బ్లౌజ్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ ఉంటాయండి, లోపల అటాచ్ చేసి ఉంటాయి. బట్ హ్యాండ్స్ స్లీవ్లెస్ కావాలనుకున్న వాళ్ళు స్లీవ్లెస్గా కూడా వేసుకోవచ్చు. స్టోన్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు చూడగానే, అందుకనేసి అయితే షేర్ చేస్తున్నాను మీతోటి. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి.
అన్ని కలర్స్ కూడా మంచి రాయల్ కలర్స్లో షైన్ అవుతున్నాయండి. అండ్ ఇక్కడ నన్ను చాలామంది గుర్తుపట్టారనమాట. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలామంది అయితే పలకరించారండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా మంది జనాలు వస్తున్నారు, వీళ్ళలో మన ఛానల్ చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది అయితే
ఎప్పుడైనా మెసేజ్ చేస్తూ ఉంటారండి, అక్క మిమ్మల్ని ఇక్కడ చూసాము కానీ మాట్లాడడానికి ఏమనుకుంటారా ఏంటా అనిపిస్తుంది అనిపించి మాట్లాడలేకపోయామని కూడా మెసేజ్ చేశారండి. నిజంగా అప్పుడు చెప్తానమాట, అలా ఎప్పుడు అనుకోకండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎవరైనా అలాగ మన ఛానల్ తరపున ఇలా గుర్తుపట్టి పలకరిస్తే, చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా. నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వను, ఏమ ఏమనేసుకుంటాం చెప్పండి అనేసి వాళ్ళకి చెప్తానమాట. అండ్ ఇక్కడైతే ఈ క్రాప్ టాప్ ఒకటి చూస్తున్నాను అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఆర్గన్జా క్లాత్లో కొంచెం స్మూత్ ఉంది అనుకుంటున్నాను నేను, లేదంటే వేరే క్లాత్ మరి నాకు అలా అనిపించింది చూడగానే. సో ఇంతేనండి ఈ వీడియో. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.